ఒక గొప్ప మార్గము ఉందండి. అమ్మను చేరాలి అంటే, లేదా అయ్యను చేరాలంటే, లేదా మన మనో అభీష్ట దేవతను చేరాలంటే చాలా గొప్ప మార్గం ఏంటో తెలుసా? తద్ దేవత యొక్క భక్తులను సేవించడం గొప్ప మార్గము. అమ్మను చేరాలంటే అమ్మ భక్తులను సేవించడం గొప్ప మార్గం అండి. ఇది నేను చెప్పింది కాదు, పురాణ ఇతిహాసాలలో ఎన్నో పర్యాయాలుగా ఎన్నో సందర్భాల్లో నిరూపితం ఇది. అమ్మను చేరాలంటే అమ్మ భక్తులను సేవించాలి. శివుణ్ణి చేరాలంటే శివభక్తులను సేవించాలి. మహావిష్ణు పద సాయుధ్యాన్ని పొందాలంటే విష్ణు భక్తులను సేవించాలి. ఎందుకో తెలుసా? విష్ణుమూర్తి చెప్తాడు నారద మహామునికి ఏమని? మద్భక్త ఎత్ర గాయంతి తత్ర తిష్టామి నారద. నారదా, నేను ఎక్కడుంటానో తెలుసా? నా భక్తులు నన్ను ఎక్కడ కీర్తిస్తారో నేను అక్కడ ఉంటానయ్యా అని చెప్పి ఆయన చిరునామాను మనకు చిరునవ్వుతో చెప్పాడండి. మరి ఇప్పుడు అమ్మ ఎక్కడ ఉంటది? తత్వంలో చూస్తే అమ్మ సర్వాంతర్యామి, అమ్మ లేనిది ఎక్కడ? అంతటా ఉంది. అది నిర్గుణ తత్వంలో. మరి సగుణ రూపంలో, సగుణ తత్వంలో సాకార రూపంగా అమ్మ ఎక్కడ ఉంటుందో తెలుసా? అమ్మ భక్తుల యందు ఉంటది. మరి అమ్మ భక్తులను సేవిస్తే అమ్మను సేవించినట్టే లెక్క. ఎందుకు? పరంజ్యోతికి భక్తులంటే ప్రీతి. తనను శరణాగతి భావన చేత, నిస్సంశయ భక్తి చేత అమ్మను ఏ భక్తులైతే కీర్తిస్తారో వాళ్ళ నామ స్మరణలో అమ్మ ఉంటుంది. మరి ఇప్పుడు చెప్పండి, శ్రీ విద్యా సాంప్రదాయంలో పూర్ణ దీక్షా పరులైనటువంటి అపార తేజోమూర్తి, గొప్ప ఉపాసనా చక్రవర్తి నారాయణ చక్రవర్తి గారు అమ్మ భక్తులు కదా. మరి ఆయన భక్తిలో అమ్మ ఉన్నప్పుడు ఆయనను సేవిస్తే అమ్మను సేవించినట్లు కాదా? ఆయన అనుగ్రహాన్ని పొందితే, అతని ప్రేమను పొందితే పరంజ్యోతి ప్రేమను పొందినట్లు కాదా? అమ్మ భక్తులంటే పరంజ్యోతికి అంత ప్రీతి. గీతలో భగవానుడు చెప్పాడండి, ధర్మానికి హాని కలిగినప్పుడు, ధర్మానికి హాని కలిగినప్పుడు, సాధు సత్పురుషుల యొక్క ఉనికికి ప్రమాదం వాటిల్లినప్పుడు యుగ యుగాల్లో నేను అవతరించి తీరుతానని చెప్పాడా లేదా కృష్ణ భగవానుడు? అంటే భక్తులంటే అంత ప్రీతి పరమాత్ముడికి. అమ్మాయి, ఇక్కడ ఉన్న వాళ్ళందరూ నన్ను చూస్తూ ఒక మాట చెప్పండి. మనం అందరం శ్రీ లలితా సహస్రనామ పారాయణం చేస్తున్నాం కదా, చేస్తున్నామా? సంతోషము. మరి ఇప్పుడు నేను చెప్పిన మాట దానిలో ఉన్నదే అమ్మ. అమ్మకు భక్తులంటే ప్రీతి అని, అమ్మ భక్తుల హృదయాల్లో ఉంటుందని, భక్తులు చేసే నామస్మరణలో అమ్మవారు ఉంటుందని వశిన్యాది వాగ్దేవతల నామాల్లో చెప్పారా లేదా? ఇవాళ నా ఈ ప్రసంగానికి శ్రీ లలితా వైభవం అని చెప్పి చక్రవర్తి గారు నాకు అనుజ్ఞ ఇచ్చారు, దాని గురించి ప్రవచించమని. మరి దానిలో ఉదాహరణలు చెప్పాలి కదా. మరి చూడండి, మీకోసం నేను చెప్తున్నా వినండి.
అమ్మ దానిలో చూడండి అమ్మా, భక్త మానస హంసిక అన్నామా లేదా? అన్నామా? 372వ నామము భక్త మానస హంసిక. అమ్మ ఎక్కడ ఉన్నది? భక్తుల మనస్సులలో హంస రూపంగా ఉన్నది. హంస అంటే శ్వాస అని చెప్పొచ్చు, హంస అంటే ఏది ధర్మం ఏది అధర్మం అని చెప్పగలిగే నియతి అని కూడా చెప్పొచ్చు. మరి అమ్మ ఎక్కడుందో చెప్పండి ఇప్పుడు. భక్త మానస హంసిక, భక్తుల మనసులో హంస రూపంగా ఉన్నది. ముని మానస హంసిక అంటే లేదా? 816వ నామంలో ఉన్నాము. ఇప్పుడు చెప్పండి, అమ్మ ఎక్కడ ఉన్నది? మునుల హృదయాలలో ఉన్నది. స్తోత్ర ప్రియ అంటే మా లేదా? 927వ నామము. అమ్మ ఎక్కడ ఉన్నది? మనము చేసే స్తోత్ర పారాయణలలో ఉన్నది. విప్రప్రియ అంటే మా లేదా? 359వ నామంలో విప్రులు అంటే ప్రియత్వం అమ్మకి, బ్రహ్మ జ్ఞానవేత్తలు అంటే ప్రియత్వము. అంటే గురువులు అంటే గురుస్థానంలో తాను ఎవరినైతే ఉంచిందో వాళ్ళంటే అమ్మకు ప్రియత్వము. మరి చెప్పిందా లేదా? తాపసారాధ్య అంటిమా లేదా? 359వ నామంలో తపస్సు చేసే వాళ్ళతో ఆరాధించబడే పరంజ్యోతి. మరి అమ్మ ఎక్కడ ఉన్నది? సాధకుల యొక్క తపస్సుల్లో ఉన్నది. నామ పారాయణ ప్రీత అంటిమా లేదా? 732వ నామంలో ఎక్కడ నామ పారాయణం జరుగుతుందో అక్కడ అమ్మ ఉంటుంది. భక్త చిత్త కేకి ఘనా ఘన అంటిమా లేదా? 747వ నామంలో అమ్మ అక్కడ ఉన్నది. ఇప్పుడు నాకు చెప్పండి, అమ్మ ఎక్కడ ఉన్నది? అమ్మ ఎక్కడ ఉన్నది? సత్పురుషులు, సద్గురువు.